Hi friends, welcome back to iSmart Muthu. ఈరోజు మన రెసిపీ ఏంటంటే పండగ ప్రసాదాల్లో వడపప్పు చూద్దామండి. ఈ వడపప్పు మెయిన్గా ముఖ్యంగా శ్రీరామనవమికే చేస్తాం కదా. శ్రీరామనవమికే కాకుండా వరలక్ష్మి వ్రతంకైనా లేదంటే వినాయక చవితికైనా ప్రసాదాల లిస్ట్లో 9, 12 అలా చేస్తాం కదండి. వాటిలో ఒక ప్రసాదంగా ఇది చేసుకుంటే మనకి పండగ రోజు పని తొందరగా అయిపోతుంది, మనకి ఐటమ్స్ కూడా ఈజీగా అయిపోతాయి అన్నమాట. పండగ రోజు ఎస్పెషల్లీ చాలా బిజీగా ఉంటాం కదా, ఆ బిజీ షెడ్యూల్లో ఇలాంటి సింపుల్ అండ్ క్విక్గా అయిపోయే ప్రసాదాలు చేసుకున్నాం అనుకోండి, సో మనకి కొద్దిగా పూజ చేసుకోవడానికి టైం ఉంటుంది అనమాట. ఆలస్యం చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా మరి? So let's start. ఈ వడపప్పు ప్రసాదం కోసం మనం ముందుగా పెసరపప్పు అయితే నానబెట్టుకోవాలండి. మినిమం 2 గంటలు నానబెట్టుకోవాలి. మీకు టైం లేదు అంటే 1 అవర్ ముందైనా నానబెట్టుకోండి, సరిపోతుంది అనమాట. నేనైతే 2 అవర్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, చక్కగా నానిపోయాయి కదా. సో మనం వేసిన పెసరపప్పుకి డబుల్ అవుతుంది అనమాట. అదే మనకి నాననట్టు మనకి ఇండికేషన్ అనమాట. సో తర్వాత దానిలో ఉండే నీళ్ళన్నీ మొత్తం కూడా లేకుండా వంచేయాలన్నమాట. నీళ్ళు లేకుండా వాటర్ మొత్తం వంచేసిన తర్వాత ఒక హాఫ్ క్యారెట్ తురుము అయితే వేసేసుకోవాలండి. ఇలా తురుముకొని తర్వాత శుభ్రం చేసి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకోవాలండి. తగినంత ఉప్పు అయితే వేసేసుకోండి. నేను ఒక చిటికెడు ఉప్పు వేస్తున్నాను. సో ఎక్కువ వేయాల్సిన అవసరం లేదనమాట, మీ క్వాంటిటీని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత ఒక 3 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకుందామండి. వేసిన తర్వాత చక్కగా ఒక్కసారి అయితే కలుపుకోవాలండి. సో ఇంకా కొంతమంది యాక్చువల్గా బెల్లం ముక్కను తురిమేసి వేస్తారు, పచ్చి కొబ్బరి వేస్తారు. సో డిఫరెంట్ డిఫరెంట్గా వేస్తారనమాట. మామిడి తురుము వేస్తారు. కానీ మేమైతే ఇలానే చేస్తామండి. ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటుంది కదా. సో ఇంకా కొంతమంది సింపుల్గా ఏం చేస్తారంటే, సో వడపప్పులోకి నానబెట్టిన పెసరపప్పులోకి ఒక బెల్లం ముక్క పెట్టి పెట్టేస్తారనమాట. ప్రాంతాన్ని బట్టి చేర్పులు కూర్పులు ఉంటాయండి. సో మేమైతే ఇలానే చేస్తామన్నమాట. పండగలకి ఈజీగా చేసుకునే రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much for watching. Bye. Subscribe for more.